100 రోజుల పాలనలో 100కు పైగా అభివృద్ధి పనులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం మన మంచి ప్రభుత్వమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావలి పట్టణంలోని 13వ వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా 13వ వార్డు ఇన్ఛార్జ్ పోతుకంటి అలేఖ్య శ్రీకాంత్ వార్డుకు విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ప్రజలతో కలిసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతూ 100 రోజుల పాలన గురించి ప్రజలకు వివరించారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం అందించనున్న పథకాలను కూడా వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన సాగుతుందన్నారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
100 రోజుల పాలనలో 100కు పైగా అభివృద్ధి పనులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం మన మంచి ప్రభుత్వమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. కావలి పట్టణంలోని 13వ వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా 13వ వార్డు ఇన్ఛార్జ్ పోతుకంటి అలేఖ్య శ్రీకాంత్ వార్డుకు విచ్చేసిన ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ప్రజలతో కలిసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతూ 100 రోజుల పాలన గురించి ప్రజలకు వివరించారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం అందించనున్న పథకాలను కూడా వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన సాగుతుందన్నారు.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అమ్ముతున్నా, ఎక్కడ టెల్డాన్ టాబ్లెట్లు అమ్ముతున్నా పట్టుకోమంటే ఇప్పటికే దాదాపు నెల రోజుల నుంచి 6.5 కేజీ 7.5 కేజీ గంజాయిని పట్టి అందరినీ బొక్కలకు దోస్తున్నాం. ఇంకా కూడా ఈ గంజాయి కావల్లో ఎక్కడ కనిపించినా ఏ పార్టీ వారినైనా ఉపేక్షించే పరిస్థితి లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ భవిష్యత్తు ఈ దేశం మీది, ఈ దేశం మీది, ఈ రాష్ట్రం మీది, ఈ కావలి మీదే. మా వయసులు అయిపోయినాయి. రేపటి భావి భారత పౌరులుగా మీరు తీర్చిదిద్దబడే దేశం మీది కావలి. ఈ కావలి ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన బాధ్యత యువత మీద ఉంది. అటువంటి వ్యసనాలకి తావు లేకుండా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి కావలిని ప్రశాంతత తీసుకుని వచ్చే దాంట్లో నిరంతరం కూడా నేను కృషి చేస్తానని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా.
నేను ఎమ్మెల్యేగా కాదు, పవర్ని ఎంజాయ్ చేయడానికి రాజకీయాల్లోకి రాలేదు. నిరంతరం కావలికి ఒక సేవకుడిగా, కావలిని కాపు కాసుకునే వ్యక్తిగా నిరంతరం ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతోనే ఉంటూ, ప్రజల కోసం, ఈ భారత పౌరుల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కూడా కాపలా కాస్తానని చెప్పాను. నాటి నుంచి నేటి వరకు 100 రోజుల నుంచి కావలిలో ఉంటూ ఎక్కడ చిన్న ఇబ్బంది జరిగినా లాండ్ ఆర్డర్ పరంగా కావచ్చు, ఇతర వ్యవహారాల్లో కూడా అందరికీ చేదోడ మాదిరిగా ఉంటూ కావలిని కాపు కాసుకొని వస్తూ ఉన్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ విషయాలు చాలా మందికి అర్థం కావు, ఏం మనకేమే అనే భావన ఉంటుంది. కాదు, ఈ కావలి పెరగాలి. ఈరోజు వ్యవసాయ రంగంగా కావలి బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ముందున్న యువతలందరికీ కూడా చెప్తున్నా, ఇందాక బాల బాలికలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఈ కావలి మీది. అందుకోసం I love కావలనే సింబల్ మీ అందరికి కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కారణం, ఈ ఊరి మీద మమకారం పెంచుకోండి, ఈ జన్మభూమి మీద మమకారం పెంచుకోండి. జాతీయ నీడలో జెండా కిందన మనం బతుకుతున్నాం. ఈ ఇండియా యొక్క కీర్తిని మనం ప్రపంచానికి చాటి చెప్పాలి. జెండా నీడను మనం ఉన్నాం కాబట్టి ఎప్పుడు కూడా ఇండియాని ప్రేమించాలనే ఆలోచన మీలో రావడం కొరకే ఆ సెల్ఫీ పాయింట్ని ఏర్పాటు చేశాం. కన్నీ వెన్ని ఎరగని రీతిలో 175 నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దామవరం దగ్గర ఎయిర్పోర్ట్ వచ్చినా, ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తే కొన్ని వందల ఇండస్ట్రీస్ దామవరం దగ్గర, దగదర్తి దగ్గర రాబోతున్నాయి. మేమందరం అడుగుతున్నాం, ఇక్కడ పెట్టే ప్రతి ఫ్యాక్టరీలో కూడా మా కావలి నియోజకవర్గ యువకులకి 70% ఉద్యోగాలు ఇవ్వాలని కొట్లాడుతున్నా. తొందరలో దాన్ని తీసుకొస్తానని కూడా మీకు మాటిస్తున్నా. ఈరోజు రామాయపట్నం పోర్టు ఏర్పడబోతుంది. ఈరోజు ఇండోసల్ కంపెనీ మనం త్యాగం చేస్తున్నాం, మన కావలి నియోజకవర్గం త్యాగం చేస్తుంది. చెన్నాయిపాలెం, ఆనెమడుగు 4411 ఎకరాలని ఈ రోజున ఇండస్ట్రీకి మనం ఇస్తున్నాం. వాళ్ళని అడుగుతున్నాం, మేము భూములు త్యాగం చేస్తున్నాం, మా ప్రజలు భూములు వదులుకుంటున్నారు, ఏమిస్తారు మా కావలి యువత కంటే? 42,000 ఉద్యోగాలు రాబోయే 2 సంవత్సరాలలో కావలికి రాబోతున్నాయని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర యువత కోసం, యువత ఉద్యోగ కల్పన కోసం గత 5 సంవత్సరాలుగా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న యువత భవిష్యత్తు కోసం ఈరోజు నిరంతరం కూడా కష్టపడుతున్నటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు.
ఆయన నీడలో ఈ 100 రోజుల్లోనే మార్పును మనం చూస్తున్నాం. ఒకప్పుడు దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు, దొంగ కేసులు, బెదిరింపులు, గంజాయి, దుర్మార్గమైనటువంటి పరిపాలన పాలద్రోలి ఈరోజు సుపరిపాలన అందించేటువంటి ప్రభుత్వంగా ఒకవైపున బీజేపీ, ఇంకొక వైపున జనసేన, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా కలిసి ఈ రోజున రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుంటే ఇంతకంటే ఏ ప్రభుత్వం చేయలేదు కాబట్టే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ కొనియాడుతున్నారు. కాబట్టే ఆ విధంగా కొనియాడే ప్రజలందరికీ ముందుకొచ్చి ఈరోజు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గతంలో 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలు మొత్తం కూడా కనకపు సింహాసనం మీద సునకంపు కూర్చోబెడితే ఎట్లా ఉంటది మన రాష్ట్రం అన్నట్టుగా తయారైంది. అట్లాంటిది ఈరోజు 151 స్థానం వాళ్ళు గెలిచితే 164 స్థానాలు, 164 స్థానాలు కూటమి ప్రభుత్వం గెలుచుకున్న ఘనత మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ. అంతేకాకుండా కావలి పట్టణం చూస్తున్నాం, కావలి నియోజకవర్గం ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందో మొట్టమొదటిసారిగా ఏ శాసనసభ్యులు చేయని విధంగా మన దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు చేసి చూపించారు. మొదటిగా ముసునూరు రోడ్డు, రెండవది తన మనసులో అనుకున్న national flag 100 feet national flag చేయటం కానివ్వండి ఆయనకి, మరియు తుమ్మలపెంట రోడ్డు, మరియు ఇప్పుడు దగదర్తి బుచ్చి రోడ్డు. అసలు ఎన్ని అభివృద్ధి పనులు 100 రోజుల్లో ఏ శాసనసభ్యులను చేశారా అని చెప్పని మీ అందరినీ అడుగుతున్నాను.
ఆయన కావలికి కారణ జన్ముడు కావ్య కృష్ణారెడ్డి. ఎందుకంటే ఆయనకి ఆకలి దప్పికలన్నీ తెలుసు, పేదవాడి కష్టము తెలుసు, రైతు కష్టం తెలుసు, ప్రతి ఒక్కరి విషయాన్ని పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తి. పేదవాడు, మధ్యతరగతి వాడు, ఉన్నతమైన వాడు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు గెంజి తెలుసు బెంజి తెలుసు అన్నట్టు కావ్య కృష్ణారెడ్డి గెంజి తెలుసు బెంజి తెలుసు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత తను నివాసంలో కూర్చొని కావలి నియోజకవర్గంలో 100 సంవత్సరాల చరిత్రలో డెవలప్మెంట్ కాని డెవలప్మెంట్ చూపిస్తానని చెప్పి ప్రతిని భూని ప్రమాణం చేసి అన్ని రకాలుగా ఈరోజు ప్రతిరోజు ఒక అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజలకు అందిస్తూ వస్తున్నాడు.
ఒక కొట్లాటో, ఒక గొడవ, ఒక హింసాకాండో జరిగినప్పుడు మనం దెబ్బతిన్న వ్యక్తి పోలీస్ స్టేషన్కి పోయే లోపల ఆ వ్యక్తి మీద మనం పోయి అక్కడ కంప్లైంట్ ఇచ్చే లోపలే మన మీద అట్రాసిటీ కేసు లేకపోతే ఇంకొక 397, 307 మన మీద అక్కడ నమోదు అయి ఉండే పరిస్థితి. ఈ రోజు మీరు ఈ 100 రోజుల్లో గమనించండి, ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది, శాంతి వచ్చింది. ఎక్కడ కూడా భయభ్రాంతులయ్యే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ప్రతి మనిషి కూడా స్వేచ్ఛగా నేను ఏమైనా చేసుకోగలను, ఏ వ్యాపారమైనా చేయగలను, ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం అనే ఒక భావనలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా బతుకుతా ఉన్నారు. మునుపటి 5 సంవత్సరాల్లో ఏ వ్యక్తి స్వేచ్ఛగా బతకలేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ.